హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం ఉదయాన్నే చాలా బాగా చేసుకున్నానండి. అలాగే సాయంత్రము వైభవలక్ష్మి పూజ కూడా చేసుకుంటున్నాను. ఇది రెండో వారము. నేనైతే ఇన్ని వారాలు అని అనుకోలేదు, కంప్లీట్గా శుక్రవారాలన్నీ చేసుకుందాము అని అయితే అనుకున్నాను. అలా ఒక సంవత్సరం అయితే పూర్తి చేసేసాను. ఇది రెండో సంవత్సరము. సక్సెస్ఫుల్గా ఇప్పుడు కూడా సంవత్సరం అంతా కూడా అమ్మవారి దయ వలన చక్కగా పూజ చేసుకోవాలి అని అయితే అనుకొని సాయంత్రం కూడా ఇల్లు అంతా తుడిచేసేసుకొని నేను ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇలా దీపారాధన చేశానో లేదో ముత్తైదువులు వచ్చారు. వాళ్ళకి తాంబూలాలు ఇచ్చేసుకొని వచ్చి మళ్ళీ కూర్చొని కంటిన్యూగా పూజ కంప్లీట్ చేసుకున్నాను. తులసమ్మ దగ్గర దీపం పెట్టాను, అలాగే గుమ్మానికి బొట్టు పెట్టాను, పెరటి గుమ్మానికి బొట్టు పెట్టి దండం పెట్టుకొని వైభవలక్ష్మి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఉదయాన్నే ఆ పూజకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సాయంత్రం కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది అని చెప్పనని. పూజ చేసుకునేటప్పుడు అనుకోకుండా మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే అది సాక్షాత్తు భగవత్ స్వరూపంగానే నేను భావిస్తానండి. నాకు కూడా ఈరోజు అలాగే జరిగింది. చాలా సంతోషంగా అనిపించిందండి. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సాయంత్రం పూజ పూర్తయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడంతో నా పూజ అయితే పూర్తయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.